నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతి స్విఫ్ట్ Dzire ZDi sir. 2017 manufacturing, 17 registration vehicle. 2017 ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రెండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. 1,42,000 చిల్లర రీడింగ్ ఉంది సార్. బండి టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. కంప్లీట్ ఒరిజినల్ ఉంది. బండికి పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి. దాదాపు నాలుగింటి నాలుగు టైర్లు కూడా 60% వరకు ఉన్నాయి sir. Maruti Swift Dzire ZDi sir. ఇది top end vehicle. Push button వచ్చింది. 1,42,598 కిలోమీటర్లు తిరిగింది బండికి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వచ్చింది. టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి వెహికల్కి అయితే. నార్మల్ మ్యూజిక్ సిస్టమే ఉంది. బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు సార్. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. Maruti Swift Dzire ZDi top end vehicle. Door original ఉంది. ZDi. Dicky కూడా ఒరిజినల్ ఉంది. డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఎక్సలెంట్ కండిషన్ ఉంది సార్ వెహికల్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోర్రి. మారుతి స్విఫ్ట్ Dzire ZDi sir. ఇది టైప్ 2 వెహికల్. ఇది 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 17 రిజిస్ట్రేషన్ వెహికల్. ఈ పెట్రోల్ ట్యాంక్ దగ్గర చిన్న డ్యామేజ్ ఉంటుంది సార్. అంటే మామూలుగా స్క్రాచెస్ ఉన్నాయి, పీసులు ఏం చేంజ్ కాలేవు. దీనికి సంబంధించిన సపరేట్ వీడియో అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను సార్, చూడండి. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158కి కాల్ చేయండి. వెహికల్ అయితే జగిత్యాల మా చరిత్ర కార్ బజార్లో ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా ఆ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. Thank you.